కాల్పుల విరమణకు పుతిన్ ఓకే. ఉక్రెయిన్ ఇంధన వనరులపై దాడులు ఆపాలి, ముప్పై రోజుల పాటు వాటిని లక్ష్యంగా చేసుకోవద్దు. అంటే ముప్పై రోజుల తర్వాత కాల్చుకోవచ్చు అంటాను ఏంది ట్రంప్, ముప్పై రోజుల పాటు వాటిని లక్ష్యంగా చేసుకోవద్దని ట్రంప్ అంటాను. ఎందుకంటే ఈయన ఉన్నది ఊడ్చుకపోయేదాకా అక్కడ కాల్పులు జరపకుర్రా, మేము పోయినాక మళ్ళీ కాల్పులు జరపమన్నట్టు ఉన్నదాడ. రష్ అమెరికా అధ్యక్షుడి ప్రతిపాదనకు రష్యా ప్రెసిడెంట్ అంగీకారం ధృవీకరించిన వైట్ హౌస్ క్రైమ్ క్రైమ్లిన్. మొత్తానికి యుద్ధాన్ని ఆపిండా ట్రంప్. అందరేమేమో మన మోడీ ఆపిండు మన మోడీ ఆపిండు అంటారు. కాల్పుల విరమణకు పుతిన్ ఓకే. ఏదైనా అమెరికానే అమెరికానే సమస్య సృష్టిస్తుంది, అమెరికానే మళ్ళీ దాన్ని పరిష్కరిస్తుంది. మన విశ్వగురు గారేమో, మన బీజేపీ పార్టీ కార్యకర్తలేమో మావాడు రెండు దేశాల మధ్య అటో చేయి ఇటో చేయి పెట్టి ఇట్లా ఆపేసిండు, వాళ్ళు కాల్పులు జరుపుతా అంటే వీళ్ళు కాల్పులు జరుపుతా అంటే ఇట్లా ఆపేసిండు, రెండు జా రెండు దేశాల మధ్య ఉండి ఇట్లా ఆపేసిండే మావాడు, చెప్తున్నారు మీరు విశ్వగురు మావోడు అని బీజేపీ వాళ్ళు చెప్తారు. అసలు ఈ అధ్యక్షుడితోటి ఆ అధ్యక్షుడితోటి కూర్చొని చర్చలు జరిపిందే లేదు, ఆపమని చెప్పిందే లేదు, ఆ ప్రకటన లేదు. మొత్తానికి మళ్ళా ప్రపంచ పెద్దగా ఉన్న అమెరికా పెద్దన్న ట్రంపే మళ్ళీ వాళ్ళ స్వార్థం కోసమో వాళ్ళ వనరుల కోసమో వాళ్ళ దేశం కోసమో కానీ మొత్తానికైతే పుతిన్ను మీరు కాల్పుల విరమ విరమణ జరపవలసిందే అని ఆయనతోటి ఒప్పించి ఆ ఉక్రెయిన్ ఇంధనాలపై ముఖ్యంగా దా దాడులు జరగవద్దు, ఎందుకంటే ఈ ఇంధనాలు ఇప్పుడు అమెరికాకు అత్యవసరం కాబట్టి అమె ఉక్రెయిన్కు సంబంధించిన ఇంధన వనరుల మీద దాడులు జరపొద్దని ఒక స్పష్టత అయితే ఇచ్చిండు. ఇక ముప్పై రోజుల పాటు వాటిని లక్ష్యంగా చేసుకోవద్దట. మరి ముప్పై రోజుల తర్వాత ఇక దేవుడు ఎరుగు, మళ్ళీ ఏం చేస్తారో తెలియదు. అంతకుముందు ఇదే జెలెన్స్కీ జెలెన్స్కీ ఉక్రెయిన్ అధ్యక్షునితోటి కూడా ఉక్రెయిన్ ప్రధానితోటి కూడా ట్రంప్ డైరెక్ట్గా మీడియా సమావేశం నిర్వహించిండు. ఆయనను బెదిరించబోయిండు ఆయన బెదిరించబోయిండు ఆయన లొంగ తీసుకోపోయిండు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టిండు మీడియా సమావేశం ముందే. కానీ జెలెన్స్కీ ఎక్కడ కూడా ఆందోళన పడలేదు, ఎక్కడ కూడా నిరాశ పడలేదు, ఎక్కడ కూడా అమెరికా అధ్యక్షుడికి లొంగిపోయే ప్రయత్నం చేయలేదు. నా దేశం కోసం నిలబడతా, నా దేశం కోసం చత్తా, లేకపోతే సంపుతా అనే తీరుగానే చర్చలు ముగించి జెలెన్స్కీ వెళ్ళిపోయిండు. జెలెన్స్కీ వెళ్ళిపోయినాక పుతిన్ని పిలిపించుకొని మరి వాడు వినేటట్లేడు, పరుసుపోరడు వాడు, అసలు వినేటట్లేదు, నువ్వు ఒక బాంబు ఎత్తే వాడు పది బాంబులు వేసేటట్టున్నాడు, పోతే దేశం పోవాలా లేదా మా దేశం ఉండాలి అనేటట్టున్నాడు వాడు అని చెప్పిండేమో. చెప్పినాక కాల్పుల విరమణ జరిగింది మొత్తానికైతే.